నమస్తే, నా పేరు మల్లారెడ్డి. మాది శ్రీరామ్ నగర్, మొయినాబాద్ మండల్, ఆర్ఆర్ డిస్టిక్. మా ఫాదర్ ఒక 40 ఇయర్స్ వ్యవసాయం చేస్తున్నాడు. దాని తర్వాత నేను ఒక 2 ఇయర్స్ నుంచి వ్యవసాయం చేస్తున్నాను. మామూలుగా 10-12 సంవత్సరాలు చామంతి, బంతి తోట బాగా పండించేవాడిని. వర్షాకాలంలో బాగా తెగులు బాగా వచ్చేవి అన్న. బయట బాగా పేను, ఎర్రవేను, నల్లిలు బాగా తెగులు బాగా వస్తుండే. ఎండలకు అదవుతుందన్న. హీట్ ప్రాబ్లం కూడా చాలా ఉంటుంది. ఈ KheytiGreenhouse వాళ్ళు ఒకసారి నా దగ్గరికి వచ్చారన్న. ఇలా ఉంది సార్, ఇలా ప్రాసెస్ ఉంది, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, పక్కన వేసాము, రిజల్ట్ బాగుంది అని చెప్పారు నాకు కూడా. ఇది జనవరి ఎండింగ్లో స్టార్ట్ చేసాం మేము. మార్చిలో పంట పెట్టాం కీరాలు. ఇలా కీరాల దిగుబడి కూడా చాలా బాగా వచ్చింది మాకు. నాకు ఖర్చు పోవంటే 2.2 వరకు ప్రాఫిట్ వచ్చింది, 2.2 ల్యాక్స్ వరకు. KheytiGreenhouse వాళ్ళు ఎంత అంటే ఎప్పుడప్పుడు అప్డేట్ ఇస్తారు నాకు. డైలీ ఫోటో పెడతాను, ఎప్పుడప్పుడు రెస్పాన్స్ ఇస్తారు, ఏ మెడిసిన్ కొట్టాలి, ఎలా కొట్టాలి, ఏందనేది, దాని డోస్ ఎంత, ప్రతిదీ మెన్షన్ చేసి వాట్సాప్ ద్వారా నాకు పెడతారు. నేను వాట్సాప్లో వాళ్ళకి ఫోటో పెడతాను. KheytiGreenhouse వాళ్ళంటే ఎలా అంటే మనకు డౌట్ వచ్చినా వాళ్ళు ఫోన్ చేసి వచ్చి రెస్పాన్స్ అయ్యేవాళ్ళు. కిరా వేసాను, దానికి ఏంది ప్రాబ్లం అనేది మొత్తం సొల్యూషన్ ఇచ్చి చెప్పి మెడిసిన్ మొత్తం రాసిచ్చేవాళ్ళు. అంటే ఎక్కువ డౌట్స్ వస్తాయి, దీన్ని ఎలా రోగాలు ఎంత మెన్షన్ చేసి దాని క్వాలిటీని బట్టి రేట్ చెప్పేవాళ్ళు. నెక్స్ట్ మన కీరా పంట అయిపోయిన తర్వాత ఫస్ట్ మొత్తం కీరా చెట్లు మొత్తం క్లీన్గా చేసుకొని KheytiGreenhouse వాళ్ళు మెడిసిన్ చెప్తారు, ఆ మెడిసిన్ మొత్తం స్ప్రే చేసుకోవాలి. ప్లస్ టమాటా ఎలుకలు రాకుండా దానికి సంబంధించిన మెడిసిన్ మన టమాటా మొత్తం చల్లుకోవాలి. 15-20 డేస్ పైన గ్యాప్ ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత పురుగులాగా ఉంటుంది, దానికి ఒక మెడిసిన్ ఇచ్చుకోవాలి గ్రిప్లో. దానివల్ల ఉన్న పురుగు మొత్తం చనిపోతుంది మనకు. అప్పుడు క్లీన్ అవుతుంది షెడ్. దాని తర్వాత అది ఇచ్చిన తర్వాత 3-4 డేస్ తర్వాత మన చామంతి నాటు వేసుకోవాలి, నాటు వేసుకోవాలి మంచిగా. ఫెస్టివల్లో మనకి రేట్ అంటే మంచి రేట్ ఉంటుంది. మొన్నదాకా 400 కేజీ పోయింది, 400, 350, 500 వరకు అబవ్ పోయింది కేజీ. మనకు ఆ సీజన్ బట్టి మనం పంట పెట్టుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. ప్లస్ మనకు చామంతి అంటే బయట దీనికి చాలా తేడా ఉంటుంది. బయట మనకు 15 గుంటస్ వేసుకున్నాం అనుకో, ఇందులో 4 గుంటలు చాలు, అంతే పంట దిగుబడి మనం ఇంట్లో తీయొచ్చు. ఎలా అంటే కాపు బాగుంటుంది, ప్లస్ వైరస్ తక్కువ ఉంటుంది, రోగాలు తక్కువ ఉంటాయి. మనకు బయట చాలా ఎక్కువ ఉంటాయి. వర్షాకాలం సీజన్, మొన్నదాకా వర్షాకాలం చాలా పడ్డది. నాకు ఇంత పెట్టిన చాలా బాగా అనిపించింది. ఎలా అంటే దానికి దీనికి చాలా తేడా ఉంది నాకు. ఇందులో ఒక్కసారి స్ప్రే చేస్తాను, దానికి 4 సార్లు స్ప్రే చేయవలసి వస్తుంది మెడిసిన్లో. దిగుబడి బాగుంటుంది, ఫ్లవర్స్ చాలా బాగుంటాయి, కలర్ఫుల్ వస్తాయి. మన పంట కూడా మనం ఈజీగా మనం ఇద్దరమే చేసుకోవచ్చు. మార్నింగ్ ఈవినింగ్ లేబర్ ఖర్చు చాలా తగ్గుతుంది. KheytiGreenhouse help చాలా బాగుంటాయి మనకి. ఎలా అంటే ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తారు వాళ్ళు. ప్రతి ఒక్కటి వాట్సాప్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. డౌట్ ఉన్నాక కాల్ చేసి మరీ అడగచ్చు, ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు వచ్చి చూస్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు. ఈ గ్రీన్ హౌస్ ఇచ్చిన KheytiGreenhouseకి ధన్యవాదాలు.